శరీరానికి చలువను కలిగిస్తుంది. అధిక వేడి ఈ రోజుల్లో చాలా మందిని వేధిస్తుంది. అలాంటి వారు ఈ సీజన్లో లభించే తాటిపండు గుజ్జు తినటం వల్ల ఒంట్లోని అధిక వేడిని బయటకు పంపి శరీర వేడిని సమతుల్యం చేసి శరీరానికి చలువను కలిగిస్తుంది. తాటిపండు గుజ్జు పిల్లల ఎదుగుదలకు ఎంతో తోడ్పడుతుంది. పిల్లలు ఆరోగ్యంగా మరియు ఎత్తుగా పెరగటానికి కావలసిన అద్భుత పోషకాలు ఇందులో ఉంటాయి. వీటి సీజన్లో కష్టం అనుకోకుండా తల్లిదండ్రులు వీటి పండ్లను సేకరించి తాటి పండ్ల గుజ్జును పిల్లలకు తినిపించటం చాలా మంచిది. ఇందులో ఉండే పోషకాలను మనం లక్షలు పెట్టినా కొనలేమంటే అతిశయోక్తి కాదు. తాటిపండు గుజ్జు ఎవరైతే తింటారో వారి ఎముకలు ఉక్కుల్లా తయారవుతాయి. ఇందులోని కాల్షియం ఎముకలు స్ట్రాంగ్గా అయ్యేలా సహాయం చేస్తుంది. ఇలా తినటం వల్ల సీజనల్గా వచ్చే కొన్ని వ్యాధులు రాకుండా మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అదేవిధంగా మన శరీరంలో హానికర విషతుల్యాలను బయటకు పంపి మనకు చాలా మేలు చేస్తుంది.